ఏమైంది బాబు?
ఆ గజ దొంగ భూపతి గుంపు మమ్మల్ని సర్వనాశనం చేసింది. మహారాజా, రామరాజు మహారాజా, ఇదాని పరిపాలన.
శ్రీరస్తు విజయోస్తు దిగ్విజయోస్తు. జయ జయ శ్రీమదఖండ సామ్రాజ్య లక్ష్మీ దురంధర, జయ శ్రీ రామరాజ మహీపాలచంద్ర. శ్రీరస్తు విజయోస్తు సర్వదా దిగ్విజయోస్తు. జయ జయ సూరి గణాభినందిత సుగుణ పరిపూర్ణ సుమిత్రా గర్భ కలశాంబుధి పూర్ణచంద్ర, జయ చంద్ర యువరాజచంద్ర. శ్రీరస్తు విజయోస్తు సర్వదా దిగ్విజయోస్తు. జై ధర్మావతార, జై ధర్మావతార.
ప్రభువులది ధర్మం, ప్రజలది కర్మం.
ఎవరిదా నిష్ఠుర వాక్యం?
వీడిది, ఈ దిక్కుమాలిన వాడిది ప్రభు, ఈ దిక్కుమాలిన వాడిది. నిష్ఠూరం కాదు, నిందా కాదు మహాప్రభో, ఘోర గతి ప్రభో.
తమరిక్కడ కూర్చుని ధర్మంగానే రాజ్యం చేస్తున్నారు. ఆ పొలిమేరలో అక్కడ మమ్మల్ని ఆ భూపతి పొట్టలు పెట్టుకుంటున్నారు తండ్రి, పొట్టలు పెట్టుకుంటున్నారు.
పొలిమేరలో మా సేన కాపుండేనే, రక్షణకు రాలేదా?
వచ్చింది వాడు, వాడి దండు మమ్మల్ని భక్షించిన తర్వాత మీ సేన రక్షణకు వచ్చింది ప్రభు. మహారాజా, వంద మందిని పెళ్లిగని తరలిపోతున్నాం, ఒక్కడిని మిగిలేదు. ఎదురు తిరిగిన పడుచు వాళ్ళు వాళ్ళ కత్తులకు ఎరైనారు. ఆడపిల్లలందరినీ ఆ దొంగలు ఎగరేసుకుపోయినారు తండ్రి.
మహామంత్రి, పొలిమేరకు కాపున్న సేనానిని బంధించి తెప్పించండి. ఈ దురంతానికి బాధ్యత వానిది.
నిదానించండి ప్రభు, నిదానించండి. మన సేనాని సైనికులు మనుషులే కాని పక్షులా వలసల చోటికి వాయువేగంలో వెళ్ళి వాడటానికి కాపు ఒక చోట ఉంటే తాపు ఒక చోట తగులుతుంది మహాప్రభు.
అవును ప్రభు, కన్నాన పోయి కన్నాన వస్తున్నాడు ఆ గజ దొంగ. ఎప్పుడు ఎక్కడ విరుచుకు పడతాడో ఎవరికీ తెలియదు. అందరం ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బ్రతుకుతున్నాం ప్రభు.
భయం లేదు, మా ప్రజలను మేము వేయి కళ్ళతో కాపాడతాం. తాత, పరిస్థితులు చక్కబడే వరకు నీవు మా కోటలో ఉండు. తీసుకువెళ్ళండి. మహామంత్రి, సర్వ సైన్యాన్ని సన్నాహం చేయించండి. సరిహద్దు రక్షణకు మేము స్వయంగా తరలిపోతాం.
పోయి ఏం ప్రయోజనం ప్రభు? ఆ గజ దొంగకు ఆశ్రయమిస్తున్న తిరుమల నాయకుడు కూడా గజ దొంగే. ఆ ఇద్దరు అంతమైతేనే కాని ప్రజలకు రక్షణ లేదు.
నిజమే, కాని భూపతికి రక్షణ ఇస్తున్నానని నాయకుడు బహిరంగంగా అంగీకరిస్తాడా? అతడి చర్య సత్యమే అయినా ఇది నెపంగా సాటిరాజు మీద దండెత్తడం రాజధర్మానికి విరుద్ధం నాయన.
రాజధర్మం ప్రజా రక్షణకా ప్రజా నాశనానికా ప్రభు? సాటి రాజని తాము భావిస్తే సద్బుద్ధి కలిగించండి. మంచిగా ఒకసారి చెప్పి చూడండి.
అది జరగని పని జయచంద్ర. నాయకుడు మన సమ్ముఖానికి వస్తాడా?
రాకపోతే తమ ప్రతినిధిగా నన్ను పంపండి. శాయశక్తులా మైత్రికి ప్రయత్నిస్తాను.
జయ, మా బాధ్యతను మేము గుర్తించగలం, నిర్వర్తించగలం.
సక్రమంగా నిర్వర్తించమని మనవి. ప్రభు, మీకు నాయకుడి మీద నా జాలి, భూపతి మీద నా దయ, ప్రజల మీద నా పగ.
చిరంజీవి, మా సన్నిధిలో ఎవరి ధర్మపన్నాలకు తావులేదు. వాచాలతను మన్నించు.
మన్నించరని తెలిసినా మనవి చేయక తప్పదు ప్రభు. రాజధర్మం పేరిట పంతాలతో పట్టింపులతో ఈ తీరున ఉపేక్ష చేస్తే ఆ దోషంలో రామరాజ మహారాజుతో పాటు యువరాజు జయచంద్రుడు కూడా భాగస్థుడే.
చిరంజీవి, ఉద్రేకం హద్దు మీరుతున్నది. నీవిక నిష్క్రమించు.
ఆజ్ఞ.
అమ్మా, అమ్మా,
ఏం నాయనా, ఏం కావాలయ్యా?
అంబ ఆశీస్సు, నీ అనుగ్రహం.
ఏం సాధించడానికి నాయనా?
మనకు తిరుమల నాయకుడికి మైత్రి అమ్మా.
అంతకన్నానా? మరి నాయనగారు అనుమతించారా?
బిడ్డల గోడు తల్లి వినాలి కానీ ప్రభువులు వింటారమ్మా. భూపతి అంతంగానిదే ప్రజలు బ్రతకలేరు. వాడి అంతం చూడందే నేను నిద్రపోను. ఇది నా నిశ్చయం. కాదనవని నిన్ను వేడుకుంటున్నా, ఆశీర్వదించి పంపు.
ఒంటరిగా వెళతావా నాయన?
బలగంతో వెళితే తగవకు వెళ్ళినట్టు కాదా అమ్మా? నాయకుడు ఎదటబడి నచ్చజెప్పి సామంగా కార్యం సాధించుకొస్తాను
అంతటి వాడవే తండ్రి. తలచినది సాధించగలవనే ధైర్యము, వివేకివనే విశ్వాసము నాకున్నవి నాయనా.
అమ్మా.
తిరుమల నాయకుని సన్నిధిలో అతి చాకచక్యంతో మెలగాలి సుమి. వారి ఆధిక్యతను మన్నించు. వారు ఆగ్రహించినా సహనంతో వ్యవహరించు. మనం కార్యసాధకులమని మరువకు. అంతఃపురంలో విమలమ్మని విశ్వాసపాత్రురాలు, రాకుమారిని ఎత్తి పెంచిన ఉత్తమురాలు కలదట. నాయకుడు ఆమె మాట మన్నించేనట. నీకు ఆమె సాయం లభించటం మేలు. రాకుమారి శ్రీదేవి పరహిత చింతనలు సర్వసములు అయిన సదానంద స్వాములు తీర్చిదిద్దిన శిష్యురాలట. ఆ సుకుమారి తప్పక నీ ఆశయమును నెరవేర్చేనులే. నీ సంకల్పానికి దైవబలం తోడు కావాలి. మన ఉభయ రాజ్యాలకు మైత్రి పొసగాలి.
అలాగేనమ్మా, వెళ్ళొస్తా.
క్షేమంగా వెళ్ళి లాభంగా రా నాయనా.
జయమజయ మహారాజా.
యువరాజు గారు తెలిసిందా?
తెలిసింది ప్రభు. యువరాజులు ఒంటరిగా తిరుమల నాయకుని పరగణాలో ప్రవేశించారు. ఏం సెలవు?
ఈ వార్త మన సీమలో వెల్లడి కారాదు. జాగ్రత్త.
దేవరాజు.